మేడం, ఇప్పుడు మనము daaku maharaj నుంచి ఒక సాంగ్ చూస్తున్నాము. అంటే అమ్మాయిలకు నెగిటివ్గా సాంగ్ శేఖర్ మాస్టర్ని బయట కనపడితే కొడతామని బాలయ్య ఫ్యాన్స్ అంటున్నారు.
ఏంటి
ట్విట్టర్లో ట్వీట్లు వస్తున్నాయి. మనం ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
ఏంటి బాలయ్య ఫ్యాన్సే ఎవరిని కొడతారంట?
శేఖర్ మాస్టర్ని
శేఖర్ మాస్టర్
శేఖర్ మాస్టర్ని ఎందుకు కొడతారంట?
సాంగ్ కొన్ని అంటే కొన్ని బాగాలేదు కదా స్టెప్స్ కొన్ని.
బాగాలేదు ఆ సాంగ్. అలా
సాంగ్ సూపర్ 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 ఉంది.
సాంగ్ బాగుంది, డాన్సింగ్ సెట్ కాలేదు.
డాన్స్ కూడా ఏ సినిమాల్లో లేని విధంగా ఒక ఎనర్జెటిక్గా ఒక అదేమంటారు కసి కసిగా ఉంది ఆ సాంగ్ అసలు. ఆ హీరోయిన్ ఆ స్టెప్పులేంటి, బాలకృష్ణ గారు ఆ స్టెప్పులేంటి, ఆ తబలా వాయించినట్టు చేయటం ఏంటి, చాలా చాలా బాగా చేశారు. ఒక ఐటమ్ సాంగ్ టైప్లో చేశారనమాట ఆ సాంగ్ని.
కాదు మేడం, ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది సినిమా, ఫ్యామిలీలు వస్తారు, అలాంటి షార్ట్స్ పెడితే ఏ విధంగా ఉంటుంది థియేటర్లో?
ఇంతకు ముందర లేవా? ఇంతకు ముందర భానుప్రియ గారు, విజయశాంతి గారు, రాధా గారు, తర్వాత రజనీ గారు, వీళ్ళు ఈ హీరోయిన్స్, సుహాసిని గారు, ఈ హీరోయిన్స్ అందరితోటి నటించారు. ఆయన కూడా వెనకమాల నడు అప్పుడు వాళ్ళు ఏంటంటే లంగావోణీలు శారీస్లో నటించారు. నటించిన దాని మీద ఏంటంటే ఆ స్టెప్పులు ఏమీ కనపడలేదు. ఈయన ఎప్పటి నుంచో గోలగోలగానే ఉంటారు. ఈ మధ్య ఏంటంటే బాలయ్యో ఏందయ్యో నీ గోలయ్యో అంటున్నారు. కానీ సారీ అండి బాలకృష్ణ గారు, మిమ్మల్ని గోల అన్నందుకు మీరేమో కొట్టద్దండి బాబు, నా అడ్రస్ చెబుతా మీకు. కానీ ఇలా అంటున్నారు. ఇంతకు ముందులో కూడా అటువంటి స్టెప్పులు ఉన్నాయి, అటువంటి చేతులు ఆడించడాలు, అటువంటి నడుము మీద డ్యాన్సులు అనేవి ఇంతకు ముందులో ఓల్డ్ హీరోయిన్స్తో కూడా చాలా బాగా చేశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ యువత మరి ఎటు పోతుందో నాకు కూడా అర్థం కావట్లేదు. యువత గురించి నేను చాలా చాలా బయటలు ఇచ్చాను, చాలా చాలా వీడియోస్లో పాల్గొన్నాను. కానీ ఇటువంటి సినిమాలు చూసి బాగుపడాలి, కానీ వాటిల్ని తీసుకొని ఎవరు ఇది అవ్వద్దు, ఇది అవ్వద్దనే మన సినిమా హీరోలే కానీ హీరోయిన్సే కానీ ఒక రేంజ్లో తీస్తున్నారు. అలాగే డైరెక్టర్లు కూడా ఒక రేంజ్లో కష్టపడుతున్నారు.